హాయ్ అండి, ఈరోజు వచ్చేసి వంకాయ కర్రీ. ముందుగా మనకి కావలసినవి రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొన్ని అల్లం ముక్కలు, వంకాయలు. ముందుగా ఒక మూకిడిని తీసుకొని మూడు స్పూనుల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు వేసుకొని వాటితో పాటు సాల్ట్ వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఉప్పులో వేసిన వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయ ముక్కలను వేసిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని, వేసిన వెంటనే గరిటెతో కలపకుండా మూత పెట్టుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వంకాయ ముక్కలు వేగిన తరువాత టమాటీ ముక్కలను వేసుకోవాలి. టమాటీ ఉడికినంత వరకు మూత పెట్టుకోవాలి. టమాటీ ఉడికిన తర్వాత వంకాయ ముక్కలను టమాటీ ముక్కలను కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఉప్పు, కారం, టమాటీ వంకాయతో బాగా వేగింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడే మనం ఉప్పు కానీ కారం కానీ చూసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇలా దగ్గరకు అవుతుంది. అప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత దించేస్తామనగా చిన్న గరం మసాలా వేసుకొని ఐదు నిమిషాలు ఉంచుకొని ఆపేస్తే వంకాయ కూర రెడీ.